నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ ఆత్మ అయిన kalvakuntla kavitha యొక్క వ్యాఖ్యలు చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. రాజకీయ ప్రాబల్యం కోసం ఆమె పడుతున్న పాట్లు, దెబ్బతిన్న ఆడపులిలా ఆమె వేచి చూసి వేస్తున్న అడుగులు, తాను కోల్పోయిన టైంని, తాను కోల్పోయిన స్థానాన్ని తిరిగి చేజిక్కించుకోవాలి అనే ఒక ప్రయత్నము, తనకు తన తండ్రి నీడ అవసరం లేదు అని తాను చేస్తున్న ఒంటరి పోరాటము, తన అన్న బీఆర్ఎస్ ప్రెసిడెంట్గా ఉన్నంతకాలం తనకు స్థానం కల్పించడు, ఉండదు అని గమనించిన కవిత గత కొన్నేళ్లుగా చేసుకుంటున్న ప్రిపరేషన్ యొక్క సారాంశము, మీడియాలో వస్తున్న వార్తలు, ఆమె చేస్తున్న స్టేట్మెంట్స్, ఆమెతో జరుగుతున్న ఘటనలు, రాజకీయ ప్రాబల్యం కోసం ఆమె చేస్తున్న పాటలు, బీఆర్ఎస్లో ఆమె స్థానం కోసం పాకులాడుతున్న తీరు, రాజకీయ వారసత్వం కోసం ఆమె పన్నుతున్న వ్యూహాలు, ఇవన్నీ ఆమె భవిష్యత్తును ఎటువైపు తీసుకెళ్తున్నాయి? అసలు ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, ఆమె అవలంబిస్తున్న తీరు ఆమెకు మంచి చేకూరుతుందా లేదా చెడుగా మారి ఆమె రాజకీయ భవిష్యత్తును నిరర్ధకంగా మారుస్తుందా, బ్యాక్ఫైర్ అవుతుందా అనేది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్. అసలు Kalvakuntla Kavithaకు రాజకీయ భవిష్యత్తు ఉందా అనేది అండర్లైన్ చేయవలసిన ఇంపార్టెంట్ క్వశ్చన్.
బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత అర్లీ స్టేజెస్లో ఆమె గమనించిన ఒక ముఖ్యమైన అంశం ఏమంటే, తన అన్న ktr, హరీష్ రావు వీళ్ళంతా ఉన్నంతకాలం ఆమెకు బీఆర్ఎస్లో ప్రత్యేకమైన స్థానం ఉండదని ఆమె స్టార్టింగ్లోనే గమనించింది. గమనించిన తర్వాత తనకు తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాజకీయ పుటలో తనకు ఒక ప్రత్యేక స్థానం ఉండాలని భావించిన kalvakuntla kavitha తన ప్రస్థానాన్ని ఒక సాంస్కృతిక విభాగం, ఒక తెలంగాణ సంస్కృతిని పరిరక్షించే ఒక ఆర్గనైజేషన్, అదే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన దళం నిర్మించుకోవాలని ఆమె ఎర్లీ స్టేజెస్లోనే గమనించి, ఊహించి ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్ళే సమయంలో Kalvakuntla Kavithaకు తన స్థానాన్ని నిలబెట్టుకోవడం, క్యాడర్ని బలోపేతం చేయడం తలకు మించిన భారంగా మారింది. ఆమెకొస్తున్న రాజకీయ అడ్డంకులే కాకుండా ఆర్థిక అడ్డంకులను అధిగమించడానికి ఒక గట్టి సాలిడ్ రెవెన్యూ సోర్స్ కావాలి అని గమనించిన kalvakuntla kavitha తన తండ్రి ద్వారా సంక్రమించిన కొద్దో గొప్ప ఆస్తి తన ఎదుగుదలకు సరిపోదని గమనించిన కవిత తన తండ్రి రాజకీయ ప్రాబల్యాన్ని యూజ్ చేసి రాష్ట్రంలో లిక్కర్ బిజినెస్సే కాకుండా జాతీయ స్థాయిలో తాను లిక్కర్ సిండికేట్కి అధ్యక్షురాలుగా కొనసాగాలని ఒక ఊహాజనిత పన్నాగం పన్నడం జరిగింది.
జాతీయ స్థాయిలో లిక్కర్ కంట్రోల్ చేసే సిండికేట్లు పంజాబీలు, సింధీలు, ఠాకూర్లు, ఉత్తరప్రదేశ్లో ప్రముఖ గ్యాంగులు, అంటే అక్కడ ఐకమత్యం కరువడి ఎవడికి వాడు సిండికేట్లుగా మారి ఉత్తరప్రదేశ్ లేదా ఈ ఉత్తర భారతదేశ లిక్కర్ మార్కెట్ని ఎవడికి వాడే పాలించుకోవడం గమనించిన kalvakuntla kavitha రాజకీయంగా బలంగా ఉండి ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ని అప్రోచ్ అయి టార్గెట్ చేసి లిక్కర్ బిజినెస్లో ఉన్న డబ్బును, దాంట్లో ఉన్న మార్జిన్స్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఈ సిండికేట్ల నుంచి డైరెక్ట్గా తమ పార్టీ బలోపేతం చేసుకోవడానికి డబ్బును ఎలా ఉపయోగించాలి అనే ఒక సుదీర్ఘమైన బ్రహ్మాండమైన స్ట్రాటజీ కేజ్రీవాల్ చెవిలో వేసింది. ఇది గమనించిన నార్త్ ఇండియన్ లిక్కర్ సిండికేట్లు ఆమె ప్రతి మీటింగ్ని, కదలికని నిఘా వర్గాల ద్వారా పసిగట్టి ఆమెపై గట్టి నిఘా ఉంచి కొన్ని నెలలుగా ఆమె చేస్తున్న కార్యకలాపాలపై గట్టి నిఘా ఉంచిన కేంద్ర మరియు bjp బ్యాక్డ్ నిఘా వర్గాలు ఆమె ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చిన ఆఫరు, ఈ లిక్కర్ కాంట్రాక్ట్లో జరిగిన మార్పులు, అంటే పక్కా డాక్యుమెంటేషన్తో ఆమె చెల్లిస్తున్న డబ్బు యొక్క ఖచ్చితమైన వివరాలు, అవి చేరుతున్న మార్గాలను బాగా ఒడిసిపట్టి బాగా పక్కాగా ఆధారాలు లభించిన తర్వాత ఈ లిక్కర్ scam అనేది బహిరంగంగా ఢిల్లీలో అందరి ముందు పెట్టడం జరిగింది.
kalvakuntla kavitha రాజకీయంగా నిలదొక్కుకోవాలి అంటే ఆర్థిక పుష్టి ఉండాలి అని భావించింది. ఆమె లిక్కర్ సిండికేట్లో ఒక భాగం అనుకున్న kcrకి షాక్ ఇచ్చింది. ఆమె లిక్కర్ సిండికేట్లో ఒక భాగం కాకుండా ఆ లిక్కర్ సిండికేట్కే అధినేతగా మారింది అని గమనించిన kcr దిద్దుబాటు చర్యలు చేపట్టక ముందే ఆమెపై పిడుగులాంటి వార్త పడింది. ఈడీ లాంటి సంస్థలు అప్పటికే గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకొని ఆమె పంపిణీ చేసిన డబ్బు యొక్క సోర్సెస్ కనిపెట్టి ఆమెపై కేసులు మోపడం జరిగింది. kcr అప్పటి వరకే modi ప్రభుత్వానికి అంటకు ముట్టకు అన్నట్టు ఉండి తన పూర్తి సహకారం అందిస్తూనే ఉన్నాడు. పరోక్ష సహకారాలు, పరోక్ష ఆర్థిక సహాయం పొందుతూనే ఉన్నాడు. అంటే రీజనల్ పార్టీ యొక్క ఎసెన్స్ పోనివ్వకుండా ఒక నేషనల్ పార్టీతో అంటీ ముట్టనట్టు ఉంటూ వాళ్లకు సహాయం చేస్తూ, ఒక మాట చెప్పాలంటే ఓఐసీ సహాయం తీసుకొని bjpతో పొత్తు లేని పొత్తు పెట్టుకున్నాడు. సాఫీగా జరిగిపోతున్న ఈ సంసారంలో kalvakuntla kavitha చిచ్చు పెట్టినట్టయింది. సౌత్ ఇండియన్ సిండికేట్కి నేతృత్వం వహిస్తే అంత పెద్ద గాలి దుమారం లేచేది కాదు. కానీ కవిత తాననుకున్న ఊహ, తాను కన్న కలలు చాలా పెద్దవి. ఆమె ఊహించని విధంగా నార్త్ ఇండియన్ లిక్కర్ సిండికేట్ అంటే పరిచిన ట్రాప్లో నడుచుకుంటూ వచ్చి పడింది. అది కొసమెరుపు. అయితే ఈ లిక్కర్ సిండికేట్లో ఆమె వహిస్తున్న పాత్ర చాలా పెద్దది, ఆమె స్కెచ్ చాలా పెద్దది అని తెలుసుకున్న సెంట్రల్ గవర్నమెంట్ ఆమెను విచారించి వదిలిపెట్టింది. విచారించి వదిలిపెట్టడం అంటే ఏమి? దీని అర్థం ఏమంటే, ప్రస్తుతానికి ఈ ఆయుధాన్ని ఉపయోగిస్తే అంత లాభం లేదు, టైం వచ్చినప్పుడు ఈ ఆయుధాన్ని మలిచి మనం ఇష్టం వచ్చినట్టు యూజ్ చేసుకోవచ్చు అనే పంతాతో bjp విచారించి వదిలేసింది. ఈ చిన్న తప్పు రెండు పార్టీలను ఒకేసారి మింగేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క నీతి కాస్త అవినీతిగా మారింది. kcr తన పిల్లలను, వారసులను కంట్రోల్ చేయలేని స్థితిలో చేరుకున్నాడు అని అది బహిరంగ రహస్యమైంది. అదే కాకుండా ఒక ఆడ ఆమె నాన్ ట్రెడిషనల్ బిజినెస్లో ఎంటర్ అయి మగవారు రిప్రజెంట్ చేస్తున్న ఇండస్ట్రీని ఏలాలని చూడటం ప్రమాదకరంగా మారింది. kcr ఊహించేదానికన్నా ఎక్కువ డేంజరస్గా ఈ లిక్కర్ వ్యవహారం మారింది. ఆమెను సమర్థించలేక, ఆమెను ఒంటరిగా వదలలేక సతమతపడిన kcrకి రాజకీయ సన్యాసం తీసుకునేంత స్టేజ్కు ఈ scam తీసుకుని వచ్చింది. అయితే ఈ scam వల్ల విచిత్రంగా ఒక వింత సమస్య ఓడిపోయినాక బీఆర్ఎస్కి ఎదురైంది. అదేమంటే, సెంట్రల్లో bjpతో వైరం పెట్టుకున్న, స్టేట్లో congressతో వైరం పెట్టుకున్న రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టము అని భావించిన బీఆర్ఎస్ bjp యొక్క రైట్ హ్యాండ్గా మారిపోయింది. అంటే bjp అజెండా తెలంగాణలో పుష్ చేయడానికి బీఆర్ఎస్ని bjp వాడుకోవడానికి సిద్ధపడింది. అంటే bjp చెప్పకుండానే బీఆర్ఎస్కి రాజకీయ సన్యాసం ఇచ్చింది. కానీ ఇక్కడ ఒక వింత జరిగింది. అదేమంటే బీఆర్ఎస్ ఆర్థికంగా బలపడిన హైదరాబాదులో చాలా చోట్ల బీఆర్ఎస్ గెలిచింది. అంటే రియల్ ఎస్టేట్కి ఇక్కడున్న బిల్డర్ కమ్యూనిటీకి బీఆర్ఎస్ చాలా ఆప్తమిత్రుల్లా వ్యవహరించారు. చాలా ప్రాజెక్ట్స్లో వాళ్లకు స్టేక్స్ ఉన్నాయి. అయితే ఓడిపోయిన తర్వాత bjp కన్నా ఎక్కువ అవసరం వాళ్లకు congress పార్టీతో ఏర్పడింది. హైదరాబాద్ చుట్టుముట్టున్న రియల్ ఎస్టేట్ని కంట్రోల్ చేయాలి అంటే తప్పకుండా congress సహాయం కావాలి, కానీ bjp సహాయం అవసరం లేదు. అసలు bjpని సపోర్ట్ చేసి ఇప్పుడు బీఆర్ఎస్కి ఒరిగేది ఏం లేదు. కానీ kalvakuntla kavitha జుట్టు bjp చేతిలో ఉన్న కారణంగా ఇప్పుడు అనుకున్న congress తో పొత్తు పెట్టుకోలేడు, congress లో బీఆర్ఎస్ని విలీనం చేయను లేడు. ప్రాక్టికల్గా మనం చూస్తే ఇప్పుడు బీఆర్ఎస్ అజెండా, congress అజెండా ఎలాగైనా రెవెన్యూ జనరేట్ చేసి వాళ్ళ పెట్ స్కీమ్స్ని నిలబెట్టి వాళ్ళ పార్టీకి తగిన ఫండ్ సమకూర్చడమే ఇప్పుడు బీఆర్ఎస్ అజెండా కూడా, congress అజెండా కూడా. bjp నేషనల్ పార్టీ కనుక అది ఎలాగూ విభిన్న రూపాల్లో ఫండ్స్ని జనరేట్ చేస్తుంది, దాని లెవెల్ వేరే. కానీ రీజనల్ పార్టీ అయిన బీఆర్ఎస్ అస్తమిస్తున్న ఒక నేషనల్ పార్టీ అయిన congress కి నిధుల లేమి ఒక పెద్ద రాజకీయ సమస్యగా మారుతుంది. బీఆర్ఎస్ రాజకీయంగా బలపడాలి అంటే, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే congress సహాయం చాలా అవసరం, కానీ congress ని బలపరచడం బీఆర్ఎస్కి తలకు మించిన భారమైంది. ఎందుకంటే కవిత జుట్టు bjp చేతిలో ఉంది, కవిత గుట్టు bjp కి తెలుసు. కనుక బీఆర్ఎస్ ఏమాత్రం congress తో సహకరిస్తే కవితకు ప్రమాదం అని తెలిసిన kcr ఈక్విడిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి బీఆర్ఎస్ రాజకీయ ప్రాబల్యం అలాగే సుస్థిరంగా ఉంచడానికి ఇద్దరిపై దాడిని ఎంచుకున్నాడు. ప్రాక్టికలీ ఇప్పుడు బీఆర్ఎస్ అజెండా congress అజెండా ఒకటే అయినా రియల్ ఎస్టేట్ని తమ ఆధిపత్యంలో తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆర్థికంగా బాగుపడాలి అని రెండు పార్టీలు ప్రయత్నిస్తున్నా ఒకటి దాంతో ఇంకోటి కలవడం అసాధ్యంగా మారింది. కవిత తాను ఆర్థికంగా బలపడాలి అని చేసిన ప్రయత్నము బుజ్జి బుజ్జి అడుగులు, కొన్ని కోట్లు నార్త్ ఇండియన్ లిక్కర్ సిండికేట్ దగ్గర కొట్టేద్దామని చూసిన తీరు, ఇది వేల కోట్లను కోల్పోయేలా చేసింది. రాజకీయంగా రెండు పార్టీలను అస్తమించేలా చేసింది. కవిత పాత్ర ఎన్నటికీ bjp మర్చిపోదు. కేజ్రీవాల్ ఓటమికి కవితకు విచారించి వదిలేయటం ఒక thanks చెప్పినట్టే. bjp వాడాలని పక్కన పెట్టిన అస్త్రం kalvakuntla kavitha. కేజ్రీవాల్ లేవడానికి ప్రయత్నం చేసినప్పుడెల్లా కవితను ఆయుధంలా వాడి కేజ్రీవాల్కి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేద్దామనే గట్టి ప్రయత్నంలో ఒక ముఖ్యమైన పిల్లర్ kalvakuntla kavitha. అంటే కవితకు ప్రాధాన్యత ఉంది, కానీ రాజకీయ భవిష్యత్తు లేదు. ఎవరైనా కవిత యొక్క ఇమేజ్ని యూజ్ చేసుకోవడం అని చూస్తారు, కానీ కవితను రాజకీయంగా ఎవరు బలపరచరు, ఎదగనివ్వరు. తెలంగాణ సమాజంలో కవితకు తండ్రి పక్కగా జరిగితే రాజకీయంగా బలపడడానికి సమయం చాలా తక్కువగా ఉంది.
అన్ని క్లిష్టమైన సమస్యలు కవితకే ఉన్నాయి. పార్టీ అండదండలు కూడా కవితకు లేవు. పార్టీ కూడా ఆమె నుంచి సమయం వచ్చినప్పుడు దూరం జరగాలనే చూస్తుంది. కానీ కవితను హక్కున చేర్చుకొని పార్టీలో సుస్థిరమైన స్థానం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ కూడా భావించడం లేదు. కావున వచ్చే 3-4 ఏళ్ల వరకు కవిత ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చినా, రాజకీయంగా బలపడడానికి చూసినా, రాజకీయంగా పోరాటం జరిపినా అవి బూడిదలేసిన పన్నీరే అవుతుంది. తనపై లిక్కర్ scam యొక్క మచ్చ ఉన్నంతకాలం ఆమె తలెత్తుకొని అవినీతిపై పోరాటం చేయలేదు. అవినీతి కండ్ల ముందు కనిపిస్తున్నా ఆమె పోరాటం చేయడానికి అర్హత లేని క్యాండిడేట్గా చలామణి అయిపోయింది. ktr ఇంకా అవినీతిపై పోరాటం చేస్తున్నానని యాక్టింగ్ చేయవచ్చు, కానీ యాక్టింగ్ చేసే హక్కు కూడా కవిత కోల్పోయినట్టుంది. కాబట్టి కవిత చేస్తున్న రాజకీయ పునర్నిర్మాణం కానివ్వండి, పునర్వైభవం తెచ్చుకునే ప్రయత్నం కానివ్వండి, ఇవన్నీ అట్లీస్ట్ ఈ లిక్కర్ scam పూర్తిగా ఆమెపై ఎత్తివేస్తే కానీ ఆమెకు రాజకీయ పునర్జీవం ఉండదు. రాజకీయ అరంగేట్రం చేయడానికి మళ్ళీ ఛాన్స్ దొరకదు. కాబట్టి ఆమె వ్యాఖ్యలను ప్రజలు ప్రస్తుతానికంటే 3-4 ఏండ్ల వరకు సీరియస్గా తీసుకునే అవసరం లేదు అని తెలియజేస్తూ, రాజకీయంలో ఆర్థికంగా బలపడాలని చూస్తే పార్టీలే కనుమరుగైపోతాయి అని ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ ఇచ్చిన కవిత మాత్రం చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది, సుస్థిర స్థానాన్ని పొందుతుంది అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.